ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Heroine అందంగా ఉందా, laila అందంగా ఉందా?
విష్ హీరోయిన్ కంటే లైలానే బాగుంది.
laila నే అందంగా ఉందా? ఈ వ్యాలంటైన్స్ ఈ వ్యాలంటైన్స్ డేకి laila నే లవ్ చేయాలా?
ఆ. ఈ వ్యాలంటైన్ డే ఈ వ్యాలంటైన్స్ డేకి మేబీ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ని వదిలేసి అందరు laila ని లవ్ చేస్తారేమో, అంత బాగుంది. అండ్ తన మేకప్ మేకప్ కాస్ట్యూమ్స్ ఎవ్రీథింగ్, అసలు ప్రతి చిన్న డీటెయిలింగ్, హెయిర్ స్టైల్ కావచ్చు, కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్ కావచ్చు, చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. అండ్ విశ్వక్సేన్ అనా అనాలనిపించట్లా, laila లోనే మేము ఆ క్యారెక్టర్లోనే ఇన్వాల్వ్ అయిపోయాము. చాలా అంటే చాలా బాగా చేశారు.
అంత అవసరం లేదా అంటున్నారు సినిమాలో.
అంటే
అలా ఏం లేదండి, చాలా బాగా చేశారు. విశ్వక్సేన్ కోసం చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా విశ్వక్సేన్ కనిపిస్తారు, సెకండ్ హాఫ్ అంతా హీరోయిన్ తనేనేమో అన్నట్టు చూసాం. అసలు హీరోయిన్ క్యారెక్టర్ ఏదో సైడ్ క్యారెక్టర్ లాగా ఉంది.
అంటే ఈ సినిమాతో విశ్వక్షానికి అబ్బాయిల ఫాలోయింగ్ ఎక్కువైపోతుంటారు laila కింద ఊహించుకుని.
అబ్బాయిల ఫాలోయింగ్ అటు అమ్మాయిల ఫాలోయింగ్ అందరి ఫాలోయింగ్.
laila కోసం ఫైట్ సీన్స్ ఎలా అనిపించిందమ్మా?
laila ఫైట్స్ చాలా బాగున్నాయి. ఆ విశ్వక్సేన్ ఎనర్జీ లెవెల్స్ మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్కి ఒక జూనియర్ వచ్చారేమో అన్నట్టు ఆ లెవెల్లో తన ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. చాలా బాగా చేశారు.
రేటింగ్ ఎంత రేటింగ్
కోయి కోయి కోడిన్ కోయి సాంగ్ ఎలా అనిపించింది? ఎలా ఎంజాయ్ చేశారు మీరు?
సాంగ్ చాలా బాగుంది. ఆ సాంగ్స్ అన్నీ బాగున్నాయి. ఆడియో రిలీజ్ అప్పుడు ఇంత అనిపించలేదు, బట్ సినిమా చూస్తూ ఆ సాంగ్స్ ఉంటే కరెక్ట్గా చాలా బాగా మంచిగా అనిపించింది.
అంటే ఓవరాల్గా ఎంటర్టైనర్ అయినా సినిమా
అంటే ఫుల్ ఫన్ ఉంటుందండి. థియేటర్లోకి వెళ్ళిన వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు.
ఏంటి? ఇంతకే
నాకైతే comedy wise four four point five ఇచ్చేయచ్చు, ఫైవ్.
ఇంతకే నూట యాభై గొర్రెలు వస్తాయా, పదకొండు గొర్రెలు వస్తాయా సినిమాకి? నూట యాభై గొర్రెలు ఉంటాయా, పదకొండు గొర్రెలు ఉంటాయా సినిమాలో?
గొర్రెలే వాటి గురించి మనకొద్దు, బట్ సినిమా అయితే బాగుంది. యా
రేటింగ్ ఎంత ఇస్తారు? Rating rating
ready
గొర్రెల సీన్ లేదంటున్నారు కదా మేడం, మేకల సీన్
boycott laila అన్నారు కదా, అది అన్న ఎఫెక్ట్ పడింది.
లేదు, రివ్యూ బయటకు వచ్చాక చెప్పే వాళ్ళంతా పాజిటివ్గా చెప్తున్నారు, ఏ ఒక్కళ్ళు నెగిటివ్గా చెప్తానికి లేదు. అక్కడ సినిమా చాలా బాగుంది, సో డెఫినెట్గా వెళ్ళిపోతుంది. సినిమాలో హైలైట్ laila.
రేటింగ్ ఎంత ఇస్తారు?
Four point five.
కారిపోతున్నాయి. కోయి కోయి సాంగ్ ఉందని అబ్బా కోయారో కోయి కోయి కోయా కోయారో కోయి అబ్బా కోయి పాట ఉందనా కింద మీద కోసేసాడు అంతే. అందరూ కోసేసుకున్నారు థియేటర్లో. పొరపాటున నాకు కూడా కోసేస్తున్నాడు, కానీ నేను తప్పు చేసుకున్నా. కాబట్టి సినిమా సినిమా అన్నా ఎన్ని గెటప్పులన్నా ఎన్ని గెటప్పులన్నా ఆ లేడీ గెటప్పు, ఆ getup, Sonu getup, makeup man getup, అబ్బా అబ్బా అన్నా సినిమా నచ్చేదేదన్నా మోసపోయానా.
సినిమా నచ్చ ఏం మోసపోయావు?
laila ని ప్రేమించా, laila ని పెళ్లి చేసుకున్నా మోసపోయినా. విశ్వక్సేన్ ఏదన్నా లేదన్నా అబద్ధం. ఈ సినిమా laila సినిమా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే అన్నా నేను చెప్తానా లేదన్నా, వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే నేను కుండు కొరుకుంటానా. ఎవరు ఎవరు ఫ్యాన్స్ కొట్టరు. ఈ సినిమాని ఎవరు ఆపలేడు. ఇంకా ఈ సినిమాని ఎవరు ఆపలేడు. laila నాది, laila నాది అంటే పక్క విషయం.
ఏయ్ నాదిరా laila, ఏయ్ నాదిరా laila నాదే అన్నా.
ఏ నాదే, laila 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 నాదే అన్నా, నాదన్నా laila అన్నా.
అన్నా భూమిక నడుము చూస్తే ఒక్కొక్కరికి పిచ్చెక్కిపోతా అని చెప్పేసి అన్నారు కదా, అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఈ సినిమా చూడండి. విశ్వక్సేన్ అన్న నడుము చూస్తే ఇంట్లో మీ ఇంట్లో మీ పిల్ల పిల్లము కూడా మర్చిపోతారు.
laila
అన్నా laila laila అని ఏ విధంగా సినిమా పేరు, అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, laila అని సినిమా పేరు ఎట్లా పెట్టిరో నాకు తెలియదు కానీ laila తూనే మేరే దిల్ తూట్లియా అన్నట్టు చేసిండు.
అయిపోయిడా laila నాదిరా.
అసలుకి ఒక రేంజ్ లో ఉంది భయ్యా. మన ఇంట్లో మన పిల్లలు మన గర్ల్ ఫ్రెండ్ కూడా గుర్తురారు ఈ ఫెబ్ ఫోర్టీన్త్ రోజు. అంత మంచిగా ఉంది సినిమా. నా కండ మీద ఒట్టు ఈ సినిమా హిట్. ఈ పృథ్వీరాజ్ క్యారెక్టర్ మాత్రం సినిమాలో డైరెక్టర్ గారు మీరు కరెక్ట్ ఇచ్చారు. ఒక పనోడు గెటప్కి పనోడు మాటలు మాట్లాడకుండా మనోడు చాలా ఎక్కువ మాట్లాడిండు. కానీ సోనుకా మోడల్ బోల్తే అయ్యా భయ్యా విశ్వక్ సేన్ కా మాస్కా అమ్మ మొగుడు బోల్తే అన్నట్టు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి సమాధానం ఇచ్చిండు. ఎవడ్రా బాయ్కోట్ laila అన్నది, ఎవడన్నాడ్రా బాయ్కోట్ laila అని? ఒక్కసారి సినిమా చూడు, ఇంట్లో మీ పిల్లలను వదిలేసి laila ఎమ్మటి తిరిగేటట్టుందిరా laila. ఆ నడుము నడుము సీను భయ్యా, నీ అమ్మ భూమిక ఎవర్రా భయ్యా అని చెప్పేసి అనుకుంటారు. అసలుకి సూపర్ అంటే సూపర్ ఉంది సినిమా, ఎక్సలెంట్ భయ్యా.